హలో దోస్తులు, కూలర్ మీద పెట్టిన ఈ ఫోటో ఫ్రేమ్ అయితే పనికిరావని పడేసే వస్తువులతోని ఇంకా పక్కన పెట్టిన వస్తువులతోనైతే నేను ప్రిపేర్ చేశాను. ఇలాంటి కార్డ్బోర్డ్స్ అయితే అందరి ఇళ్ళలో ఉంటాయి కదా, ఈ కార్డ్బోర్డ్ని అయితే ఒకటి తీసుకొని ఇలా రెక్టాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. ఈ రెక్టాంగిల్ షేప్లో తీసుకున్న కార్డ్బోర్డ్ని అయితే ఒక ఫోటో సహాయంతో కొలత తీసుకొని అందులో అయితే రెండు పీసులు చేయాలి. మళ్ళీ ఆ రెండు పీసులు కూడా రెక్టాంగిల్ షేప్లోనే ఇలా పెన్సిల్తో మార్క్ చేసుకొని రెండు పీసులు అయితే చేశాను. నెక్స్ట్ చూడబోయే ముందు అయితే ఫస్ట్ ఎవరైతే మన ఛానల్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, వీడియోస్ అన్ని వాచ్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే రెండు పీసులు కట్ చేసుకున్నాక చూడండి, ఈ రకంగా అయితే రెండు పీసులు కట్ చేసుకోవాలి. ఇందులో నుంచి ఒక పీస్ని అయితే తర్వాత మూడు ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం ఎడ్జెస్లోనైతే అంటించుకోవడానికి ఇలా ఒక కార్డ్బోర్డ్ని అయితే మధ్యలో ఇలా ఫోటో పెట్టేసి కొలత తీసుకొని ఇలా మిడిల్లో కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పీస్ మీద అయితే ఈ ఎడ్జెస్కి అయితే ఎక్స్ట్రాస్ అన్నీ అంటించేసుకోవాలి. నేనైతే ఒకటే స్టెప్ పెట్టాను, మీరు కావాలంటే రెండు స్టెప్లైనా పెట్టుకోవచ్చు. కార్డ్బోర్డ్ అంతటిని డెకరేటివ్ పేపర్తోనైతే మీరు డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే ఉంచాను. లాస్ట్కి మాత్రము కేక్ ప్యాడ్ మీద ఉంటుంది కదా కేక్ బేస్, దాని మీద ఉండే పేపర్ అయితే తీసేసి ఇదిగో చూడండి, ఇదైతే కేక్ బేస్ మీద వచ్చిన పేపరు, దాని అయితే తీసేసి అడ్జస్ట్ అన్నిటికీ ఇలా అంటించేసాను. సో మూడు మూడు వైపులా కూడా మొత్తం అయితే ఇలా అంటించేసుకున్నాను. ఇలా పీసెస్ చేసుకొని ఫెవికాలే వాడాను, ఫెవికాల్ అయితేనే చక్కగా అంటుతుంది. ఈ రకంగా అయితే వాడేసాను. ఇప్పుడు మనకైతే ఫ్రేమ్ రెడీ అయిపోయింది. వెనుక అయితే మనకి బేస్ కావాలి. ఆ బేస్ కోసం అయితే నేను ఇంకొక కార్డ్బోర్డ్ ఇలాగ తీసుకొని ఇలా అయితే మడిచేసాను. ట్రయాంగిల్ షేప్లో ఇలా మడిచేసి ఫెవికాల్ అయితే పెట్టేశాను. అదైతే అంటిపోయింది. ఇది కూడా కనపడకుండా కేక్ బేస్ మీద ఉన్న పేపర్తోని దీన్ని కూడా అంటించేసాను. ఇప్పుడు దీన్ని అయితే మనము ఆ ఫ్రేమ్కి అయితే వెనక ఇలాగ అంటించేద్దాము. ఇప్పుడైతే ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ ఫోటో ఫ్రేమ్ని అయితే మనం హాల్లో ఎక్కడైనా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఎన్ని ఫోటోలైనా పెట్టుకోవచ్చు, ఎన్ని ఫ్రేమ్ ఎన్ని ఫ్రేమ్లైనా ఇలా రెడీ చేసుకొని ఎన్ని ఫోటోలైనా కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. పడేసే వస్తువులతోని పనికిరాని వస్తువులతోని ఇలాగైతే ఫోటో ఫ్రేమ్ అయితే ప్రిపేర్ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇందులో అయితే ఫోటో పెడతాము. ఫోటో మీద దుమ్ము పడకుండా ఇలాంటి ఒక కవర్ అయితే తీసుకోండి. ట్రాన్స్పరెంట్ కవర్ లాగా ఉంది కదా, ఇదైతే నేను బొమ్మకు వచ్చిన కవర్ ఇది. ఆ కవర్ని అయితే ఈ ఫ్రేమ్కి సరిపడా కట్ చేసుకొని ఇందులోకైతే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో అయితే మనము ఫోటో పెట్టేసుకుందాము. నేనైతే ఒక ఫోటో అయితే ఇలా పెట్టేశాను, మా పాపది మా వారిది ఫోటో అయితే చాలా చక్కగా ఉంది కదా చూడటానికి. ఇప్పుడు దీనైతే నేను కూలర్ మీద అయితే పెడుతున్నాను. చూడటానికి అయితే ఎంత బాగుంది కదా. సో ఇలా పడేసే వస్తువుల్ని ఇలా కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక మీరైతే ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మొత్తం అయితే ప్రిపేర్ చేసినాక ఇదైతే ఈ రకంగా ఉంది. మీరు కావాలంటే వెనక వైపు కూడా మొత్తం ఇలా డెకరేటివ్ పేపర్తో అయితే పెట్టేసుకోవచ్చు. లోపల కూడా పెట్టవచ్చు. లోపల చూడండి మనకైతే కార్డ్బోర్డ్ లాగా కనబడుతుంది కదా, అక్కడ కూడా మీరైతే మొత్తం ప్రిపేర్ చేసుకునేటప్పుడే అంతా అంటించుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్.